హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఈ వీడియోలో ఒక మంచి ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే అసలు షార్ట్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఏ టైంకి అప్లోడ్ చేస్తే మంచి వ్యూస్ అనేవి వస్తాయి అనేది నాకు తెలిసింది నేను ఈరోజు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ అయితే మనము ఇన్షాట్లోకి వెళ్ళి వీడియోనైతే ఎడిట్ చేసుకోవాలండి. ఈ ఎడిటింగ్ ఎలా చేయాలి అనేది కూడా మీకు రాకపోతే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఎడిట్ ఎలా చేయాలి అనేది చెప్తాను. ఇక్కడ నేను ఒక వీడియో అయితే ఆల్రెడీ ఎడిట్ చేసి పెట్టాను. సో దాన్ని అయితే ఇప్పుడు ఫస్ట్ మనం అందులో నుండి అప్లోడ్ చేసుకోవాలండి. ఇన్షాట్లో నుండి మనకి వీడియో అనేది ఇందులో కన్వర్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం యూట్యూబ్లోకి అయితే వెళ్ళాలండి. యూట్యూబ్ ఆన్ చేసిన తర్వాత మధ్యలో ప్లస్ బటన్ అయితే ఉంది కదా, దాన్ని ఆన్ చేసేస్తే ఇక్కడ వీడియోస్ అయితే వస్తున్నాయి కదా. మనము ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియో ఉంటుంది కదా ఇన్షాట్లో నుండి, అది తీసుకోవాలి. ఇక్కడ జస్ట్ నేను హ్యాక్ గురించి చెప్తున్నాను ఈ వీడియోలో, అందుకని చెప్పేసి వాయిస్ ఇవ్వకుండా మ్యూజిక్ అయితే పెడుతున్నాను. ఈ మ్యూజిక్ అయితే అండి యూట్యూబ్లోనే మనం సెట్ చేసుకోవచ్చు. ఇవైతే కాపీ రైట్ అయితే అస్సలు పడవండి, ఫ్రీ మ్యూజిక్స్ అనమాట. ఇందులో ఒక మ్యూజిక్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ అయితే క్లిక్ చేసేయాలి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనము ట్యాగ్స్ అయితే ఇవ్వాలండి. ట్యాగ్స్ ఇచ్చే ముందు ఫస్ట్ ఈ వీడియో అనేది పబ్లిక్లో పెట్టాలా లేదు అంటే ప్రైవేట్లో పెట్టాలా, పలానా టైంకి మనము షెడ్యూల్ అనేది పెట్టాలనేది ఫస్ట్ మనం డిసైడ్ అవ్వాలి. నేనైతే ఇక్కడ షెడ్యూల్ పెట్టేసి విడిచిపెట్టేస్తున్నాను, అంటే టైం సెట్ చేసేసానండి. సెట్ చేసేసి బ్యాక్ వెళ్ళిన తర్వాత ఇక్కడ ట్యాగ్స్ అయితే ఇస్తున్నాను. ట్యాగ్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వాలి. అంటే ఇది దేని గురించి అనేది ఫస్ట్ మనము ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఈ ట్యాగ్ వచ్చేసి నేను లూజ్ కుర్తీ హ్యాక్ దాని గురించి చెప్తున్నాను కాబట్టి ట్యాగ్ అయితే ఫస్ట్ అది ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత YT shorts, viral, next hacks, tips and tricks, ఇలా దానికి రిలేటెడ్గా కొన్ని ట్యాగ్స్ అయితే మనం ఇవ్వాలండి. ఈ హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ కిందకు వస్తే రిలేటెడ్ వీడియో అని ఉంది కదండి, అక్కడ క్లిక్ చేస్తే మనము మనకు నచ్చిన వీడియోని ఏదైనా క్లిక్ చేసేస్తే అక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత సెలెక్ట్ ఆడియన్స్ అనేది క్లిక్ చేస్తే no it's not made for kids అని ఆన్ చేసుకొని అప్లోడ్ షార్ట్ అయితే ఓకే చేసేయాలి. అప్లోడ్ షార్ట్ ఓకే చేసిన తర్వాత మనం నెక్స్ట్ వైటీ స్టూడియోలోకి అయితే వెళ్ళాలండి. వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత మనం ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాం కదా, కొంచెం టైం పడుతుంది అనమాట వచ్చేటప్పటికి.
ఇప్పుడు ఆల్రెడీ మనం టైటిల్ అయితే ఇచ్చేసాం కదండి. నెక్స్ట్ మళ్ళీ ఇందులోకి వచ్చేసి ఎడిట్ ఆప్షన్ నొక్కిన తర్వాత యాడ్ డిస్క్రిప్షన్ దగ్గర కొన్ని హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇవ్వాలి. ఏదైనా సరే అండి, వీడియోకి తగ్గట్టు హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇస్తే మనకి వైరల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక హ్యాక్ గురించి చెప్తున్నాను కాబట్టి హ్యాక్స్, ytshorts, viral కింద మనకి ఆటోమేటిక్గా కొన్ని హ్యాష్ ట్యాగ్స్ అయితే వస్తుంటాయి. అవి ఓకే చేస్తే సరిపోతుంది. ట్యాగ్స్ అనేవి ఇలా అయినా ఇవ్వచ్చు, లేదు అంటే ర్యాపిడ్ ట్యాగ్స్ అని ఉంటుందండి. క్రోమ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే అక్కడ కొన్ని ట్యాగ్స్ ఉంటాయి, అవి అక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయొచ్చు. అలానే కొన్ని మళ్ళీ ట్యాగ్స్ అయితే ఇవ్వాలండి. డిస్క్రిప్షన్లో ఇచ్చాం కదా హ్యాష్ ట్యాగ్స్, తర్వాత ఇందులో కూడా ట్యాగ్స్ ఇవ్వాలి. సేమ్ అండి, ఈ ట్యాగ్స్ వచ్చేసి ర్యాపిడ్ ట్యాగ్స్లో కూడా మనం కాపీ చేసి పేస్ట్ చేయొచ్చు. క్రోమ్లోకి వెళ్ళాక ర్యాపిడ్ ట్యాగ్స్ అని క్లిక్ చేస్తే ఆ ర్యాపిడ్ ట్యాగ్స్ ఆన్ అయిన తర్వాత మనకి ఏం కావాలి అనేది సెర్చ్ చేయాలండి. పలానా టాపిక్ అని సెర్చ్ చేస్తే కింద కొన్ని హ్యాష్ ట్యాగ్స్ అయితే వస్తాయి. అవన్నీ కాపీ చేసి మనం ఇక్కడ ట్యాగ్స్ దగ్గర కాపీ చేయొచ్చు. అలానే డిస్క్రిప్షన్లో కూడా కాపీ చేయొచ్చు. అలానే ఇక్కడ పీపుల్ అండ్ బ్లాగ్స్ అయితే పెట్టానండి కేటగిరీ వచ్చేసి. నెక్స్ట్ సేవ్ అయితే చేసేస్తున్నాను. ఇది ఓన్లీ మ్యూజిక్ గురించి అండి. ఈ షార్ట్స్ అండి ఓన్లీ మ్యూజిక్ యాడ్ చేయడము. కొంతమంది వాయిస్ ఇస్తూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నారు కదా, అది ఎలానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. సేమ్ అండి, ఇన్ షార్ట్లోకి వెళ్ళి ఒక వీడియో అయితే ఎడిట్ చేసుకోవాలి. ఇక్కడ నా ఓన్ వాయిస్తో ఒక వీడియో అయితే రికార్డ్ చేశాను. ఇది ఇక్కడ ఇన్ షార్ట్లో సేవ్ చేసుకోవాలి. ఏదైనా అండి ఒక కేటగిరీలో మనం చేయాలి అని ఫిక్స్ అవ్వాలి. మనం ఆల్ మిక్స్ చేస్తే వీడియో అనేది పీపుల్కి రీచ్ అవ్వడం చాలా కష్టం అంట. నేను తెలియక కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను. దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది. సేమ్ ఇందాక ప్రాసెసే అండి. వీడియో అయితే ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లిక్ చేస్తాం కదా, నెక్స్ట్ క్లిక్ చేసేసిన తర్వాత ఇక్కడ ఒక మ్యూజిక్ అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. పైన ఒక సింబల్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే అండి your video అలానే మ్యూజిక్ అని ఉంది కదా, మన వీడియో అనేది వాల్యూమ్ పెంచి మ్యూజిక్ వాల్యూమ్ అనేది తగ్గించాలి. అప్పుడు మన వాయిస్తో పాటు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ సేమ్ అండి, ఇక్కడ తమ్నేల్ కూడా మనం ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఎడిట్ ఆప్షన్ దగ్గర ఈ వీడియో అనేది అప్లోడ్ అవ్వకముందే మనం ఇలా ఒక పిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేమ్ అండి యాజ్ టీజ్గా టైటిల్ అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ నేను ఇందాక హ్యాక్ గురించి చెప్పాను కదా ఆ వీడియోలో, ఇది వచ్చేసి మోటివేషనల్ స్పీచ్. సో టైటిల్ అయితే అలా ఇస్తున్నాను. నేను ఒక మిస్టేక్ అయితే చేశానండి. అదేంటంటే నేను కొన్ని వీడియోస్ ఎంటర్టైన్మెంటు, కొన్ని మోటివేషనల్ స్పీచ్, కొన్ని ఏంటంటే మనీ సేవింగ్, ఇలా అన్నీ కలిపేశానండి కంటెంట్ అనేవి. అలా కలపకుండా మనం ఒక కంటెంట్ మీద వెళ్తే మనకి యూట్యూబ్లో సక్సెస్ ఉంటుంది. సో నేను అది తెలియక ఏం చేశానంటే అన్నీ కలిపేస్తున్నాను. ఇప్పటి నుంచి అలాగా కలపకుండా నేను కనిపించే ఈ మోటివేషనల్ స్పీచ్ కానీ కొన్ని టిప్స్ కానీ వేరే ఛానల్లో అయితే పెడుతున్నానండి. జస్ట్ మీకు చూపించాలని ఈ ఛానల్ అయితే పెట్టాను. బట్ ఈ ఛానల్ అయితే నేను పెట్టకుండా వేరే ఛానల్ అయితే పెడుతున్నాను. అందుకే పబ్లిక్ టైం అని చెప్పేసి సెట్ చేసేసాను. కానీ తర్వాత ఈ వీడియో అయితే ఇందులో డిలీట్ చేసేస్తాను నేను. ఒక కంటెంట్ మీద వెళ్తేనే మనకి యూట్యూబ్లో అయితే సక్సెస్ ఉంటుందండి. నేను తెలియక అన్ని కంటెంట్లు అంటే ఈ వీడియో వెళ్ళట్లేదు, ఇంకోలా ట్రై చేద్దాం, ఇంకోలా ట్రై చేద్దామని అలా కలిపేశాను. అలా కలిపినప్పుడు మాత్రం మనకి సక్సెస్ ఉండదండి. ఏదైనా ఒక టాపిక్ మీద మనం కనుక ఫిక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. నేను రీసెంట్గా ఇందులో ఓన్లీ లాంగ్ వీడియోసే చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. సో ఇప్పుడు అయితే నావి కొంచెం బెటర్గా వెళ్తున్నాయి. నాకు మానిటైజేషన్ కూడా జస్ట్ 2 మంత్స్లోనే అయిపోయిందండి. కానీ మధ్యలో గ్యాప్ రావడం నాకు మనీ అనేది ఇంకా రాలేదు. మానిటైజేషన్ త్వరగా అవ్వడానికి నేను చేసిన పాటించిన టిప్స్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఏమైనా డౌట్స్ మీకున్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో తగ్గట్టు మనం ట్యాగ్స్ అయితే ఇచ్చుకోవాలండి. అలానే డైలీ మార్నింగ్ 9కైనా, లేదు అంటే ఈవినింగ్ 6కైనా, లేదు ఆఫ్టర్నూన్ 1:30కైనా ఇలా టైం అయితే సెట్ చేసుకోవాలండి. ఆ టైం బట్టి డైలీ పెట్టాలండి. ఒక్కొక్క రోజు మనకి షార్ట్ వెళ్తుంది, ఒక్కొక్క రోజు వెళ్ళదు. అయినా సరే డైలీ ఒక 1 మంత్ అయినా సరే ట్రై చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక షార్ట్ అయితే ఖచ్చితంగా వెళ్తుంది. హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా యూట్యూబ్లో అయితే మనం సక్సెస్ అవుతామండి. మెయిన్గా ఒక టైం ఫిక్స్ అవ్వాలి, అలానే రోజు ఒక వీడియో అనేది పోస్ట్ చేయాలి, అలానే ఒక కంటెంట్ మీద వెళ్ళాలి. ఈ మూడు కనుక మనం పాటిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన ఛానల్ కూడా గ్రోత్ అయితే ఉంటుందండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.